హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ రిలేషన్షిప్ గురించి, మీ కెరీర్ గురించి రీడింగ్ వెళ్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. రీడింగ్ బాగుంది అని చెప్తున్నారు, కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు. చాలా సంతోషం అండి. నైన్ ఇయర్స్ అయ్యి వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మీరు. నిజంగా భార్యాభర్త బంధం అంటే ఇదేనేమోనండి. ఒకరికి కమిట్మెంటుగా ఉండాలి అనుకుంటారు, ఒకరేమో పరుగుతూ వచ్చినట్టు ఉంటారు. ఆ బంధానికి మీరు విలువిచ్చి ఉంటున్నారు. ఈ కార్డ్స్ కూడా తీసుకొని రీడింగ్లోకి వెళ్దామండి.
చూపించండి universe. Bottom of the deck వచ్చి రండి. Impulse buyer, viral video star, selfie fail. మీరు రిలేషన్షిప్లో అప్పుడప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకుని తీసుకొని ఉండొచ్చు, తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. బయట ప్రపంచానికి చూపించడానికి ఎక్కువగా ప్రయత్నించే టెండెన్సీ ఉంది అని చెప్పి చెప్తున్నారు. దానివల్ల మీ మధ్య మిస్అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారండి. Inbox zero, yoga ప్రీచెల్. కమ్యూనికేషన్లో క్లారిటీ ఉండాలి. ఎవరైనా మనసు చెప్పేటప్పుడు, మీ మనసు మీకు ఏదైనా చెప్తున్నప్పుడు వినండి. విని అలాగే పేషెన్స్గా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తే మీ రిలేషన్షిప్ ఎక్కువ హెల్తీగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. కమ్యూనికేషన్లో క్లారిటీ ఉండాలి, ప్లస్ మీ మనసు ఏం చెప్తుందో దానికి విలువ ఇవ్వాలి అని చెప్పి చెప్తున్నారు. Hungry beast, gym rat. మీ పార్ట్నర్తో కలిసినప్పుడు వారితో టైం స్పెండ్ చేయటం, మీ యాక్టివిటీస్ వారితో షేర్ చేసుకోవటం, వారి యాక్టివిటీస్ మీరు షేర్ చేసుకోవటం, ఇలా చేయటం ద్వారా మీ బాండ్ బలపడుతుంది అని చెప్పి చెప్తున్నారండి.
అలాగే ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఇక్కడ స్ట్రాంగ్గా కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. Professional wing watcher mem lord. మీ రిలేషన్షిప్లో ఫన్ను, జోక్స్ ఇద్దరు కలిసి ఎక్కువగా ఉంటు కలిసి ఉండటం అలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకరినొకరు హ్యాపీగా ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయటం వల్ల స్ట్రాంగ్ కనెక్షన్ బిల్డ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇద్దరి మధ్య ఫన్, జోక్స్ జరుగుతాయి అన్నమాట. Meal prep master mind. మీరు మీరు మీ పర్సను ఫ్యూచర్ని బిల్డ్ చేసు చేసుకోవాలని అనే డిజైర్ చాలా ఉందండి మీ ఇద్దరిలో. ఒక స్టేబుల్గా, కేరింగ్ సైడ్గా మీ రిలేషన్షిప్కి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నారు. Leave the past behind. Be proud yourself, leave the past behind. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే గతంలోని హార్ట్ బ్రేక్స్, రిగ్రెట్స్ని వదిలేయండి అని చెప్తున్నారు. మీ పట్ల మీరు గర్వంగా ఉండొచ్చు అని చెప్తున్నారు. Release your blocks. ఇబ్బందులు ఉన్నా హార్ట్ ఓపెన్ చేయండి. ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ మీరు కుంచించుకుపోకుండా మీ హార్ట్ని ఓపెన్ చేయండి. అంటే ఓపెన్ అవ్వకుండా మీరు మీరు బాధపడుతూ మూడీగా ఉండొద్దు అని చెప్పి చెప్తున్నారు. Step up and lead relationship. రిలేషన్షిప్లో మీరు ముందుగా స్టెప్ తీసుకుంటే స్టెబిలిటీ వస్తుందంట.
Be real, మీరు నిజాయితీగా ఉండటం ముఖ్యం అని చెప్పి చెప్తున్నారు. Talk less, feel more. ఎక్కువ వర్డ్స్ కన్నా యాక్షన్స్ ద్వారా ప్రేమను చూపిస్తే బాండ్ స్ట్రాంగర్ స్ట్రాంగర్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. అంటే రిలేషన్షిప్ వైజు మీరు గతంలో బాధలు వదిలేసి పేషెన్స్గా, హానెస్ట్గా ముందుకు వెళ్తే మీ బాండ్ చాలా స్ట్రాంగ్గా అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా మీ రిలేషన్షిప్లో ఫన్ను, కేరు, ఇద్దరు కలిసి ఉండటం ఇవి మిమ్మల్ని డామినేట్ చేస్తాయి అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ మీకు కెరీర్ వైజ్ చూద్దామండి. Impulse buyer, viral video star ఏం చెప్తున్నారో చూద్దాం. కెరీర్ కెరియర్లో డెసిషన్స్ని కొన్ తొందరపాటుతనంతో తీసుకుంటున్నారంట. అలా తీసుకోకండి. మీరు క్రియేటివ్గా సోషల్ సోషల్ మీడియా రిలేటెడ్గా మీరు వెళ్ళగలిగితే మీకు మంచి పేరు వస్తుంది, వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారండి. సెల్ఫీ ఫెయిల్, మొదట ఫెయిల్యూర్స్ వస్తాయి, కానీ దాన్ని నేర్చుకోండి. ఫెయిల్యూర్ వచ్చిందని వదలకండి అని చెప్పి చెప్తున్నారు. ఇన్బాక్స్ జీరో హీరో, మీరు వర్క్ని చాలా సిస్టమేటిక్గా ఆర్గనైజ్ ఆర్గనైజ్డ్గా చేసుకోగలరంట. అలా చేసుకోగలిగితే మీకు సక్సెస్ వస్తుందని చెప్తున్నారు. యోగా ప్రిజల్, పేషెన్స్ అవసరం, బ్యాలెన్స్ అవసరం. పేషెన్స్, బ్యాలెన్సు మెయింటైన్ చేయగలిగితే లాంగ్ టర్మ్ గ్రోత్ పక్కాగా వస్తుందని చెప్తున్నారు. హంగ్రీ బీస్ట్ జిమ్ ర్యాట్, చాలా స్ట్రాంగ్గా మీరు హార్డ్ వర్క్ చేయాలి. చేయగలిగితే, మీ ఎనర్జీని సరిగ్గా ఉపయోగించగలిగితే మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారండి.
Professional binge watcher మెమీ లార్డ్ ఏం చెప్తున్నారంటే, మీరు creative, digital entertainment, content creation వంటి ఫీల్డ్స్లో బాగా షైన్ అవ్వగలరంట. ప్లానింగ్ స్కిల్స్ చాలా ఉన్నాయి మీలో. ఏదైనా లాంగ్ టర్మ్ క్రియే కెరియర్లోనూ మీరు సిస్టమేటికల్గా గ్రోత్ పొందగలరు అని చెప్తున్నారండి. Be proud of yourself, అంటే మీ హార్డ్ వర్క్ని తక్కువ అంచనా వేయకండి అని చెప్తున్నారు. Leave the past behind. Old mistakes ఏమైనా ఉంటే వాటిని వదిలేసేయండి, గతం గతహ అని చెప్తున్నారు. Release your blocks. Me fear ఏదైతే భయం ఉందో, డౌట్స్ ఉన్నాయో వాటిని తొలగించేసుకోండి అని చెప్తున్నారు. Step up and lead. Leadership qualities చూపించండి మీరు అని చెప్తున్నారు. Be real. మీలో ఉన్న నిజమైన స్కిల్స్ని చూపించండి. Talk less, feel more. అంటే యాక్షన్స్తో ప్రూవ్ చేయండి, ఎక్కువ మాటలు అవసరం లేదు అని చెప్తున్నారండి. అంటే మనకేమి అర్థమవుతుందంటే, తొలుత మీరు కొన్ని చిన్న చిన్న ఫెయిల్యూర్స్ ఉన్నా మీరు క్రియేటివ్ ఫీల్డ్లో లేదా సిస్టమేటిక్గా ప్లానింగ్ అవసరమై అవసరమయ్యే జాబుల్లోకి వెళ్ళగలిగితే వెళ్ళరు అని చెప్తున్నారు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి మీలో, ఒరిజినల్ మీ ఒరిజినాలిటీ చూపిస్తే మంచి గ్రోత్ ఉంటుంది అని చెప్తున్నారండి. మీ పాస్ట్ హార్ట్ బ్రేక్స్ని వదిలి నిజాయితీగా పేషెన్స్తో పార్ట్నర్తో కలిసిపోతే రిలేషన్షిప్ చాలా ఫన్గా, స్ట్రాంగ్గా మరియు స్టేబుల్గా ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. కెరియర్లో ఏమైనా చిన్న బ్యాక్స్ ఉన్నా, సెట్ బ్యాక్స్ ఉన్నా మీరు క్రియేటివ్గా ప్లాన్డ్ ప్లాన్డ్గా అప్రోచ్ అవ్వగలిగితే లీడర్షిప్ క్వాలిటీస్ చూపించి మంచి గ్రోత్ సాధించగలరు అని చెప్పి చెప్తున్నారండి. మొత్తానికి మీ లవ్ లైఫ్, కెరీరు రెండు పాజిటివ్ డైరెక్షన్లో ఉన్నాయి. కానీ మీకు పేషెన్సీ పేషెన్స్ ఉండాలి, నిజాయితీ ఉండాలి, ప్లానింగ్ ఉండాలి. అన్నీ బ్యాలెన్స్ చేస్తే మీకు ఇంకా బలం పెరుగుతుందండి.
అన్నీ మీరు చేసుకోగలరు. ఇప్పుడు ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూద్దామండి. ఏంజల్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తున్నారో చూద్దాము. చూపించండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్. అన్లైక్లీ, అన్లైక్లీ ఎందుకు వచ్చింది universe? No need to worry, ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఏ విషయం పైన? Within few months, within the next few months, next few months perfect timing, this situation will improve. మీరు బాధపడిన అవసరం లేదు, మీకు కొద్ది నెలల్లోనే పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది, మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.